జయ వీర బ్రహ్మజై గోవింద మంబజై, జయ వీర బ్రహ్మజై అచలానంద స్వామి జై. నా పేరు ఈశ్వరరెడ్డి, బ్రహ్మంగారి మఠం. జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి సాహిత్యం, కాలజ్ఞానం, కాలజ్ఞాన తత్వాలు, కాళికాంబ సప్తశతిలోని పద్యాలు ఇలా కొన్ని మీకు అందించి ఉన్నాం. ప్రస్తుతం VIRAT VBS అనే ఛానల్ ద్వారా కొన్ని ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాం. మనకు ఆది కావ్యము రామాయణం. రాముడు లేని గ్రామమే మనకు ఉండదు. ఆదికవి వాల్మీకి సంస్కృతంలో రాసినటువంటి రామాయణాన్ని ఇంకా తెలుగులోకి ఎంతోమంది అనుభవ అనువదించారు. అలాగే మన కడప జిల్లా గోపవరం మండలంలోని ఆతుకూరి మొల్ల అనేటువంటి ఒక మహిళ ఈ రామాయణాన్ని రచించింది. ఈమె పద్నాలుగు వందల నలభై సంవత్సరం నుండి పదహైదు వందల ముప్పై సంవత్సరం వరకు జీవించినట్లుగా చారిత్రక ఆధారాలు చెబుతున్నారు. అయితే మనకు తెలుగు రచయితలలో తాళ్ళపాక తిమ్మక్క తర్వాత ప్రముఖ తెలుగు కవయిత్రుల పేరులో మొల్ల బాగా పేరు పొందింది. సంస్కృత రామాయణాన్ని తెలుగులో అనువదించి కవిరత్న అను బిరుదు కూడా పొందింది. ఈమెది చాలా దయగలిగిన స్వభావం, ప్రేమ, దాతృత్వం కలిగినటువంటి వ్యక్తి. ఈమెకు ప్రేరణ భాగవత రచయిత్రి రచయిత పోతన. ఈమె వృద్ధాప్యంలో శ్రీశైలంలో శ్రీకంఠమల్లేశ్వరుని సమక్షంలో తన జీవితాన్ని గడిపినట్టుగా చరిత్ర చెబుతుంది. అంతేకాకుండా ఈమె వ్రాసిన శైలి రామాయణము చాలా సరళంగా ఉంటుంది. ఆ రామాయణ రచనలోని శైలిని గురించి అక్కడక్కడ కొన్ని మనము పద్యాలు తెలుసుకుందాం. అంతేకాకుండా ఈమె పోతనామాత్యుని ఆదర్శంగా తీసుకున్నదని చెప్పాం కదా. పోతనేమన్నారు? పలికెడిది భాగవతమట పలికించెడు వాడు రామభద్రుడట, పలికెదనేని పలికెద వేరుండుగాద పలుకగనేలా అని చెప్పని ఆ శ్రీరామచంద్రుని యొక్క వృత్తాంతాన్ని లేదా భగవంతుని నేను ఆ భాగవత రూపంలో పలుకుతానని చెప్పని చెప్పినటువంటి ఉదాహరణకు ఇక్కడ మొల్ల చూడండి ఎంత చక్కని పద్యం వివరించిందో. చెప్పమని రామచంద్రుడు చెప్పించిన పలుకు మీద నేనెల్లప్పుడు ఇహ పర సాధనమి పుణ్య చరిత్ర తప్పులెంత కూడి కవుల్ అన్నది. అయ్యా, నేను కూడా నాకు తెలిసినంతటి భాషలో భావంలో ఆ శ్రీరాముని యొక్క ఆజ్ఞ మేరకు రామాయణాన్ని చెప్తున్నా. నేను పెద్ద చదువురిని కాదు, కాబట్టి ఏవైనా తప్పులుంటే మన్నించమని తనకన్నా ముందు కవులను ప్రార్థిస్తుంది ఈమె. దోషాలుంటే ఆ దోషాలు మన్నించమని కూడా ప్రార్థించింది. అంతేకాక ఈ గ్రంథాలలో భాష ఎలా ఉండాలి అనుకుంటే, తేనె సోక నోరు తీయనయగురీతి తోడనర్థమెల్ల తోచకుండా గూఢ శబ్దములతో కావ్యం రాయకూడదు అని నిష్కర్షగా చెప్పింది. ఎలా? తేనెను మనం కష్టపడి రుచి తెలుసుకోవాల్సిన అవసరంలా, ఊరిక నాలుక మీద అలా తగిలితేనే తేనె యొక్క రుచి తెలిసిపోతుంది. ఆ విధంగా పద్యాన్ని అలా చదువుతూనే అలవోకగా దాని అర్థమేదో తెలిసిపోవాలంట. అంత సరళంగా ఉండాలంటుంది. భక్తికి ముక్తికి మూలమైనటువంటి ఆ శ్రీ రఘురాముని ఎన్నిసార్లు నృతించినా తప్పులేదని పలుకుతూ ఉంది. అంతేకాకుండా అనేక ఘట్టాలలో ఆమె వర్ణన చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. కొన్ని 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 పద్యాలు మనం ఊటెగ్గించుకుందాం. ఇక్కడ శ్రీరామచంద్రుడు నదిని దాటాలి. అప్పుడు ఒక నావవాడు ఈయన దాటించడానికి ఒప్పుకున్నాడు. అయితే ఆయన ఒక షరతు పెట్టాడు, గుహుడు ఆయన. ఎందుకంటే ఈయన రాముని యొక్క గొప్పదనము, రాముని యొక్క మహిమలు కొన్ని విన్నాడు కాబట్టి ఆయన ఏమన్నాడంటే, రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి అనే పాటలో మనము చక్కగా ఈ అంశాన్ని గురించి తెలుసుకున్నాం.
మన మొల్లగారు ఎంత సరళంగా ఆ సంఘటనను వివరిస్తుందో చూద్దాం. సుడిగొని రామపాదము సోకి ధూళి వహించి, సుడుగొని రామపాదము సోకి ధూళి వహించి రాయి ఏర్పడనొక కాంతయ్యనట. పన్నుగా నీతని పాదరేణు వియ్యడ ఓడ సోకి ఇది ఏమగునోయని సంశయాత్ముడై కడిగె గుహుండు రామపద కంజయుగంబు భయంబు పెంపునన్. రామపాదం యొక్క రజన సోకి రాయి ఆడదైనాదంటయ్యా. మరి నువ్వేమో ఈ కా నావ మీద నా నావ మీద కాలు పెడితే ఇది ఏమైపోతుందో అనే భయంతో, విస్మయంతో, భక్తితో రాముని పాదాలు నన్ను కడగనీయమని చెప్పని వేడుకొని శుభ్రంగా రాముని పాదాలు కడిగినాడట. అంటే ఇక్కడ పడవ ఏమైపోతుందని కాదు, రాముని పాదాలు కడగడానికి అదొక కారణంగా చూపించి భక్తితో గుహుడు ఆ నదిని దాటించాడు. అలాగా ఇంకా ఎన్నో రకాలైనటువంటి సన్నివేశాలలో మన కవయిత్రి మొల్లగారు చిన్న చిన్న పదాలతో ఇదాశారు. ఇక్కడ ఇంకోటి చెప్తున్నాడు. ముది తాపసి వెను వెంటను వదలక చనురించునట్టివడి శ్రీరాముని శ్రీపద రజము సోకి చిత్రం బదవగా కనుపట్టెనెదుటనొక ఎపలమటన్ అహల్య శాప విమోచనంబునందు. ఈ తపస్సు వెంట వెంట వెళ్తే అక్కడ దారిలో ఒక రాయి కనిపించింది. ఆ రాయికి వీరి యొక్క పాదం తాకింది. పాదరజము సోకి చిత్రం బరువుగా ఆశ్చర్యంగా ఆ శిల కాస్త ఎదురుగా అహల్యగా మారి కనిపించిందంట. ఇప్పుడు ఎంత సులభ శైలిగా ఉంటుందో ఆమె రాసింది. అలాగే సీతాదేవి అందం ఎలా ఉంటుంది అనేటువంటి ఒక పద్యంలో చాలా సరళంగా మొల్ల రాసింది. ఆ రాముని భార్య విభ్రవమే రాజ తనూజలందు ఎరుగము విని ముంధారుని లోపల కామము ఇనులార మనికి సాటి బోలర భానుతి జేయన్. అంతటి అందగత్తెని ప్రపంచంలో ఎక్కడా చూసి ఉండము, విని ఉండము, తెలిసి ఉండము. ఆ రమణికి సాటి ఎవ్వరూ లేరు ఆమె అందచందాల్లో అని చెప్పని ఒకచోట వర్ణించింది ఆమె.
తర్వాత మనము సీతాదేవి పర్ణశాలలో ఉన్నప్పుడు ఆమె ఎదురుగా ఒక బంగారు జింక కనిపించింది. అది చూస్తూనే ఆశ్చర్యపడింది, అయ్యా ఎంత బాగుంది అని చెప్పి. దానిని వర్ణిస్తూ ఇక్కడ మన కవయిత్రి మొల్ల ఎలా రాసిందో చూడండి. కనియును వినియును ఎరుగము కనక మృగంబునుచు వేడ్క గడల కొనంగన్ కనక మృగం అద్భుతమిది కనక మృగం వేమి చేయగలదో విటన్. అంతకుముందు మనం ఎప్పుడు చూడలే, వినలే. దేని గురించి? బంగారు జింకను గురించి. చాలా వేడుకగా ఉంది ఇది, అద్భుతంగా ఉంది. అయితే ఈ మృగము ఈ అటవిలో మరి ఏం చేస్తుందో అని ఆమె వర్ణించింది. అలాగే రావణాసురుడు మాయవేషంలో ఆమె దగ్గరికి వచ్చి భిక్షాందేహి అన్నప్పుడు ఆ సంఘటనలో ఒక చిన్న పద్యము ఎంత మధురంగా ఉందో చూడండి. దీవించుడు ముని ఏమని భావింపుచు చేరవచ్చు భామినిని అప్పుడా రావణుడు రథము మీదికి వేవేగమతిగి బిగ గగన వీరింజనియన్. ఆమె ముని దీవిస్తాడేమోనని ముందుకొచ్చింది ఆ భావనతో. అప్పుడు రావణుడు ఆమెను వెంట వెంటనే ఒడిసి పట్టుకొని ఆ ఆకాశ మార్గంలో తీసుకొని వెళ్ళాడు అని చెప్పని ఎంత సులభ శైలిలో ఇలా ఎన్నో పద్యాలు రామాయణంలో మొల్ల రామాయణము అనే గ్రంథం ద్వారా మనం తెలుస్తుంది. వీలైతే అందరూ ఒకసారి చదవండి, చాలా సులభ శైలిలో ఉంటుంది. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓం నమో వీరబ్రహ్మణే. జై వీరబ్రహ్మ జై, గోవిందమాంబ జై, జై వీరబ్రహ్మ జై, అచలానంద స్వామి జై. ఇది మొల్ల రామాయణంలోని కొన్ని పద్యాలు మాత్రమే.